Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite store Gitakrishna Silks. So ఎప్పట్లాగానే ఒక స్పెషల్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అండ్ sarees అయితే మాత్రం లెనిన్ కాటన్ sarees టైప్లో ఉంటాయండి. చాలా premium quality sarees and colours కూడా పేస్టల్ లుక్లో ఉంటుంది. సో నాకు తెలిసి మీ అందరికీ ఫేవరెట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము. అంతకన్నా ముందు సో మీకు ఏదైనా శారీ నచ్చితే ఎపిసోడ్లో వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి. అండ్ అలాగే మీరు డైరెక్ట్లీ మా స్టోర్కి రావాలనుకుంటే మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట్. సో మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా అన్ని sarees చూస్తూ షాపింగ్ చేసుకోవచ్చు. అన్ని హోల్సేల్ ధరలకే ఉంటాయండి. అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, చాలా రకాల ఆఫర్స్, ఫెస్టివల్స్ రన్ అవుతున్నాయి కాబట్టి. అండ్ సో ఈ రోజు ఎపిసోడ్లో మనం చూడబోయే శారీ కలెక్షన్ పేరు Karvani fancy sarees collection. So first అయితే నేను రేపు చేసుకున్న ఈ శారీ చూసారా. సో మనకి ఇది సీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. టాప్ అండ్ బాటమ్ బార్డర్ కంప్లీట్గా బ్రౌన్ కలర్ థ్రెడ్ వీవ్తోని బ్లాక్ డిజైన్ లాగా ఇచ్చి ఇందులో థ్రెడ్ వీవింగ్లోనే మనకి క్రీపర్స్ అండ్ లీఫీ బూటీస్ అనేది హైలైట్ చేశారు. శారీలోని మిడ్ పార్ట్ చూసుకున్నట్లయితే సెల్ఫ్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా స్మాల్ స్మాల్ లీఫీ బూటీసే ఉంటుంది శారీ అన్నిటికీ కూడా. పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళులో మనకి బార్డర్లో ఉన్న డిజైన్ ఇక్కడ కంటిన్యూ చేశారనమాట. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా సెల్ఫ్ కాంబినేషన్లో ఉన్న బ్లౌజే ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ ఇచ్చారనమాట, థ్రెడ్ వర్క్తో ఉంటుంది. అండ్ ఈ వండర్ఫుల్ శారీ ప్రైస్ 1150 రూపీస్కి మాత్రమే. సో ఇవాళ మన sarees కలెక్షన్స్లో next saree grey colour saree అండి. గ్రే చాలామంది లైక్ చేసే కలర్ అనమాట, గ్రే కలర్. సో సేమ్ ప్యాటర్న్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. అండ్ శారీలోని పళ్ళు ఈ విధంగా ఉంటుంది. సో చూసారు కదా పళ్ళు అండ్ బ్లౌజ్ సెల్ఫ్ కాంబినేషన్లోని మనకి ఈ విధంగా శారీలో ఉన్న రన్నింగ్ ప్యాటర్న్ బ్లౌజ్లో కూడా రిపీట్ అవుతుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 1150 రూపీస్. ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా ప్రిఫర్ చేయొచ్చండి, లెనిన్ కాటన్ sarees కాబట్టి. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి. సో పింక్ కాంబినేషన్లో ఉంటుంది శారీ. పింక్ మన లేడీస్ అందరికీ ఫేవరెట్ కలర్ కాబట్టి పింక్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కలరే అండి. సో శారీ అయితే మాత్రం చాలా వండర్ఫుల్గా ఉంది కలర్. అండ్ సేమ్ ప్యాటర్నే రన్ అవుతుంది ఈ శారీలో కూడా. శారీకి సంబంధించిన పళ్ళు ఈ విధంగా పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ రన్నింగ్ ప్యాటర్న్లోనే బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 1150 రూపీస్కి మాత్రమే.
ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ అండి. ఇది క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది saree. Top and bottom border మనకి థ్రెడ్ వీవింగ్తో హైలైట్ చేశారు. కంప్లీట్గా శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. అండ్ అలాగే బ్లౌజ్ అండ్ పళ్ళు సేమ్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. సో ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 1150 రూపీస్కి మాత్రమే. ఇవాల్టి మన sarees కలెక్షన్లో లాస్ట్ శారీ అండి. ఇంకా మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా ఫేవరెట్ కలర్ ఉంటే కనుక స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. శారీ పీచ్ కాంబినేషన్లో ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ అండి, చూడడానికి ఈ విధంగా ఉంటుంది శారీ. సో చాలా comfortable and premium quality sarees అండి. ఇది కనుక మీరు మిస్ చేసుకుంటే ఈ ప్రైస్లో అసలు మీకు ఇలాంటి కలెక్షన్ లభించదనమాట. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీకి సంబంధించిన పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కాంబినేషన్లోనే ఉంటుంది. శారీ ప్రైస్ 1150 రూపీస్కి మాత్రమే. Okay my dear beautiful ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో మనం చూసిన వండర్ఫుల్ sarees కలెక్షన్. మరి మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మరి నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఫటాఫట్ ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ మీరు డైరెక్ట్లీ స్టోర్కి రావాలనుకుంటే మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి. సో మరి షాపింగ్ చేయాలంటే బెస్ట్ ప్లేస్ వచ్చేసి మనకి Gitakrishna silks. నెక్స్ట్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Until then this is Monica signing off. Tata, bye bye.